వాళ్ళు అర్థం చేసుకుంటే బాగున్ను, వీళ్ళు అర్థం చేసుకుంటే బాగున్ను, పిల్లలు మన మాట వింటే బాగున్ను, భర్త మన చెప్పు చేతుల్లో ఉంటే బాగున్ను, అత్తమామలు మనతో సరదాగా ఉంటే బాగున్ను, ఆడపడుచులు అల్లుకుపోతే బాగున్ను. <laughs> ఇదంతా కూడా ఒక పిచ్చో భ్రమో నాకు తెలియదండి. జస్ట్ మీరు సరిగా ఉండండి, ఆ తర్వాత అన్నీ కూడా వాటంతట అవే అవుతాయి. ఎందుకంటే అందరినీ సరిచేయడం మన చేతుల్లో లేదు, కానీ మనల్ని మనం సరిచేసుకోవడం మన చేతుల్లో ఉంది. సో సిచ్యుయేషన్స్ ఎలా ఉన్నా, మీకు ఎంత కష్టంగా ఉన్నా, మీరు తట్టుకోలేనంత బాధలో ఉన్నా కూడా భగవంతుడి దగ్గర కూర్చొని మంచి పరిస్థితులు రావాలి, మంచి పరిస్థితులు రావాలి, వాళ్ళు మారిపోవాలి, వీళ్ళు మారిపోవాలి కాదండి. మిమ్మల్ని మీరు ఒక్కసారి తరచి చూసుకోండి. మీలో ఏమైనా లోటుపాట్లు ఉంటే చూసుకోండి. లేదు మీరు సక్రమంగానే ఉన్నారు కానీ నిజాయితీగా మీరు ఆలోచించినప్పుడు వాళ్ళందరి వల్ల మీరు సఫర్ అవుతున్నారని అనిపిస్తే తప్పకుండా మీకంటూ కొంత సర్కిల్ గీసుకోండి. ఆ సర్కిల్లో ఉండి మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోండి. మీ పిల్లల పట్ల కానీ మీ ఫ్యామిలీ పట్ల కానీ ఎటువంటి బాధ్యతను వదలకండి. ఇంకొంచెం మీకు అర్థమవుతుందండి, ఇంకొంచెం గట్టిగా ఇంట్లో వర్క్ చేయండి. అండ్ మీ బాధ్యత ఏదైతే ఉందో దాన్ని మీరు అస్సలు వదలొద్దు. అండ్ ఆ తర్వాత భగవంతుడే చూసుకుంటాడండి.